పులిజాల నచ్చంపేట మండలం.
ఫ్రెండ్స్, పుల్జాల అచ్చంపేట మండల్ నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పళ్ళు అని కడలేసిందా? ఎటు సైడ్ పోతుంది పని?
రెండు దిక్కులు పోతుంది, రైట్ సైడ్ బాగుతుంది.
రెండు సైడ్లో పోతుందట, కానీ రైట్ సైడ్ అయితే బాగోతుందంట.
లోకల్ పందాలు ఆడింది, లోకల్ పందాలు ఆడింది.
లోకల్లో బండ పందాలు ఆడిందంట. ఇప్పుడు ఎంత రేట్ దానికి?
95,000 చెప్పు.
95,000 రేట్ చెప్తున్నారు, 95,000. అడిగిరు ఎవరైనా?
75 అది.
75,000 అడిగేటోళ్ళు అడుగుతున్నారట. మరి నువ్వే అడిగి ఇచ్చిపోదాం అనుకుంటే
80, 85.
80-85 వేలు అయితే ఫైనల్ ఇస్తారట. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఏం పేరు?
Karunakar.
Karunakar అంట రైతు పేరు. నెంబర్ చెప్పు ఒకసారి.
954 29 52 369.
9542952369. ఫ్రెండ్స్, మీకు నచ్చితే దీని చదవలేదా?
ఉంది కానీ దాన్ని అమ్మేసినాం.
దాన్ని అమ్మేసిండ్రు, ఇది ఒక్కదాన్ని అమ్ముతారు.
అంటే ఇద్దరు పాల్చుకుంటే ఒకటి ఆయన పోయింది, ఒకటి నాకు పోయింది.
మీరు అన్నదాములో.
ఆయన తీసుకున్నా, నేను అమ్మేస్తాను.
ఫ్రెండ్స్, మీకు నచ్చితే పని కట్టుకొని చూసి తీసుకోమని చెప్తున్నారు.